Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి హోటల్ స్టైల్లో ఉద్ది వడ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా ఉంటుంది. అచ్చం హోటల్లో తిన్న టేస్ట్ లాగానే ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అచ్చం హోటల్లో లాగానే క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మనకు వీటి కోసం గ్రైండర్ కూడా అవసరం లేదు. మిక్సీలో రుబ్బుకున్నా చాలు, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఇక్కడ ఒక గ్లాసు మినపగుళ్ళనైతే నానబెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మనము వీటి ప్లేస్లో మినప బ్యాలనైనా తీసుకోవచ్చు, ఉద్ది బ్యాలను. నేనైతే ఇక్కడ మినపగుళ్ళని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇందులో పౌడర్ అనేది కలిపి ఉంటారు. ఇవి పురుగు పట్టకుండా ఉండటానికి చాలామంది పౌడర్ కలుపుతారు. అందుకనేసి వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు నైట్ నానబెట్టుకున్నాం అనుకో, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకి నానిపోతాయి. ఇక్కడ మార్నింగ్ కల్లా చూసారా, ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. వీటిని ఇంకొకసారి శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇక్కడ మనం మిక్సీలోనే రుబ్బుతున్నాము, అయినా కూడా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎప్పుడు బయట తినే తినడమే కాకుండా నెక్స్ట్ టైము ఇడ్లీ చేసినప్పుడు ఇలా వడను కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసేవారైనా సరే ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యి చేశారనుకో చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఉద్దిబ్యాలను మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత ఉప్పును వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇందులో వాటర్ వేసుకోకూడదు. కావాలంటే ఒక మూడు నాలుగు స్పూన్లు అంతా వాటర్ని అయితే వేసుకోవచ్చు. ఇలా మనకి పిండి అనేది మెత్తగా రుబ్బుకోవాలి. దీన్నంతా ఒక బౌల్లో తీసేసుకొని నెక్స్ట్ ఇంకో రౌండ్ మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు దీని అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకుందాము. దీనికి ఒకే ఒక టిప్ ఉందండి, క్రిస్పీగా రావాలంటే దీన్ని మనం వడలు వేసుకునే ముందుగా కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాం అనుకో, మనకి వడలు అనేది క్రిస్పీగా అచ్చం హోటల్లో చేసిన లాగానే ఉంటాయండి. ఈ ఒక్క టిప్పు ఫాలో అయ్యామనుకో మనకి పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా వంట సోడాని వేసుకొని దానిపైన కొద్దిగా వాటర్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇందులో కావాలనుకుంటే జీలకర్ర, ఉల్లిపాయలు ఇలా వాటినైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్లెయిన్గా చేస్తున్నాను. సాంబార్ చూసారా, వేడి వేడిగా వెజిటేబుల్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ పల్లీ చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనకి వడలోకి చట్నీ సాంబార్ ఉంటే చాలా బాగుంటుందండి. ఈరోజు నేనైతే చట్నీ, సాంబారు, అలాగే ఇడ్లీ కూడా అన్నీ కూడా చేశాను. ఇక్కడ ముఖ్యంగా మనము సన్ఫ్లవర్ ఆయిల్ కనుక తీసుకుంటే మనకి వడకు అనేది ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది. మనము గ్రౌండ్ నట్ ఆయిల్ తీసుకున్నాం అనుకో, ఎక్కువ వడ అనేది ఆయిల్ ఆయిల్గా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి పిండి అనేది ఇంత బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు చేతిని ఇలా వాటర్లో డిప్ చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని వడలు వేసేసుకోవడమేనండి. చూసారు కదా, మనకి ఇలా వాటర్ అప్లై చేసుకోవడం వల్ల చేతికి పిండి అనేది అస్సలు అంటుకోకుండా చక్కగా మనకు ఆయిల్ లేక అనేది పడిపోతుంది కూడా. చూసారు కదా, ఇలా చేతితోనే షేప్ కూడా చాలా బాగా వస్తాయి. అలా చేయలేని వారు ఇలా ఏదైనా బౌల్కి క్లాత్ కానీ కవర్ కానీ పెట్టుకొని ఇలా వేసేసుకోవచ్చు. నాకైతే ఎక్కువ వీడియో తీయడానికి టైం లేదండి, అందరికీ తొందరగా వడనైతే తీసేసాను. చూసారు కదా, వడలైతే క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని మనం వడలు అనేది బాగా గో ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకో.